పెద్దాయన్ని నాయనా నువ్వు పల్లెకు పో అని చెప్తున్నాడు. కుక్కర్లో కూడు వద్దంటావు, కుండలో వండితే బాగుందంటావు, మిక్సీలో వేస్తే రుచి లేదంటావు, రోట్లో దంచితే మంచిగుందంటావు. నాయనా నువ్వు పల్లెకు పో. నూలు పరుపుల మీద నిద్ర రాదంటావు, నులక మంచం మీద కునుకొస్తుందంటావు, సోఫా సెట్ల మీద కూర్చోలేనంటావు, ఈత సాపలేస్తే ఇడునే ఇడవు. నాయనా నువ్వు పల్లెకు పో. దగ్గు ఆయాసం వస్తే దవాఖానకి రమ్మంటే కషాయం తాగుతాలే ఖర్చెందుకంటావు. ప్లాస్టిక్ గ్లాసుల్లో నీళ్ళు ఇస్తే పక్కకు దొబ్బేస్తావు, రాగి గ్లాసుల నీళ్ళు అయితే రోగాలు రావంటావు. నాయనా నువ్వు పల్లెకు పో నాయనా. ఇప్పుడు నాయన పల్లెకు పోడు, ఎందుకంటే మనుమలు మనవరాళ్ళు అవ్వ తాతలు అట్టుండు. కాకపోతే అప్పుడప్పుడు పల్లెకు వస్తాడు. పిల్లలకు నాలుగు రేగ్గాయలు, ఓ రెండు సద్దకంకులు, పిడికెడు శనిగింజలు తన తువాల్లో మూట కట్టుకుని రానీక. అందుకే శిఖర ఆకారం కాదు నాయన, అగుపించిన అద్భుత ఓ గగనం నాయన. Please subscribe Kalyani Srinivas Vlogs.